Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత ఆళ్ళ మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారి జూనియర్ విభాగం గిత్తలు ఈరోజు జూనియర్ ప్రదర్శనకు అయితే రావడం జరిగింది తెనాలిలో. ఈ గిత్త పేరు భీమా, ఈ గిత్త పేరు రామ. ఈరోజు జరగనున్న జూనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చాయి. డ్రాలో రెండో నెంబరు, రెండో కాడిగా ప్రదర్శనకు అయితే రావడం జరిగింది. ఆళ్ళ మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారి జూనియర్ విభాగం గిత్తలు, నాగులపాడు గ్రామం, గుంటూరు జిల్లా. ఈ గిత్త పేరు భీమా, ఈ గిత్త పేరు రామ.